నా పేరు తబిత. నాకు వివాహమై ఏడు సంవత్సరాలు అయిందండి. ఒక ఆంటీ ఇక్కడికి వచ్చేవారంటండి. ఆవిడ అక్టోబర్ నెలలోని నాకు ఒక అంజూర పండు ఇచ్చి తైలం ఇచ్చి, అమ్మ నువ్వు ఒకసారి ఇది తినేసి ఒక నెల అదే చర్చికి రా అమ్మ, చాలా అద్భుతాలు జరుగుతున్నాయని ఆంటీ చెప్పారండి. అక్టోబర్ నెలలో ఇచ్చారు ఆంటీ. నవంబర్ నెలలో నేను ఇక్కడికి రావడం జరిగిందండి. ఫస్ట్ టైము రాగానే అమ్మగారు ప్రేయర్ చేశారండి, కడుపు మీద చేయి ఉంచి. తర్వాత ఆ రోజే నేను తీర్మానం తీసుకున్నాను, టీవీ స్పాన్సర్ చేయాలని. నవంబర్ నెలలో స్పా తీర్మానం తీసుకున్నానండి. డిసెంబర్ నెలలో నేను స్పాన్సర్ చేశాను. ఆ రెండే రెండు సార్లు వచ్చానండి. మళ్ళీ ఇది మూడోసారి. నవంబర్ డిస్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చ్ అండి. ఇప్పుడు నాకు ఐదో నెల ప్రెగ్నెన్సీ అండి. దేవుడు నా జీవితంలో చాలా అద్భుతం చేశాడు. అంతేకాదు, నేను ఒకదానికే వచ్చానండి. గర్భఫలం కావాలని దేవుడు నేను కోరుకున్నాను. కానీ నాకు యాభై నాలుగు లక్షల విలువ చేసే స్థలాన్ని, గృహాన్ని కూడా దేవుడు నాకు ఇచ్చాడండి. నేను ఒకదానికి వస్తే కోసం వస్తే దేవుడు నాకు రెండు అద్భుతాలు చేశాడండి. చాలా శక్తి ఉంది. అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాను. స్పాన్సర్ చేయడం వల్ల చాలా మేలు పొందుకున్నాను. నేనైతే డిసెంబర్లో చేశాను స్పాన్సర్, వెంటనే జవాబు ఇచ్చేసాడండి దేవుడు. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించును గాక.
ఎలిజబెత్ గారు పేటస్వాముల అనేటువంటి ఊరు నుంచి రావడం జరిగింది, నంద్యాల జిల్లా. అయితే ఈమెకి గత సంవత్సరంలో ఒకసారి వెన్నుకు సమస్యగా ఉందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే వారు పరీక్షలు అవి చేసి, నువ్వు వంగి పని చేయకూడదమ్మా, నీకున్న సమస్య ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళిపోతుంది, నువ్వు అసలు ఒక బకెట్ నీళ్లు కూడా ఎత్తడానికి వీల్లేదు అని చెప్పేసి వైద్యులు చెప్పారు. అయితే ఈ సహోదరి కష్టపడుకుంటే చేసుకుంటే తిన్నట్లు అలాంటి పరిస్థితి ఈమెది. అలాంటి పరిస్థితుల్లో నేనున్నాను, మరి వంగి పని చేయకూడదంటే నేను ఎలా బ్రతకగలుగుతాను అని చెప్పేసి విశ్వాసంతో ఈ యొక్క నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు Kreesthu Rayabari గారికి తన బాధనంతా కూడా చెప్పుకొని తైలములతో అభిషేకించబడి ప్రార్థన చేయించుకుని వెళ్ళడం జరిగింది. విశ్వాసంతో అంజూర ఫలాన్ని మరి దైవజనులు ప్రార్థించి ఇవ్వగా భుజించడం జరిగింది. ఆ పండు తినిన తర్వాత ఈమెకున్నటువంటి వెన్ను నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. కష్టపడి పని చేసుకుంటున్నాను, నా నొప్పి ఎటుపోయిందో నా బాధ ఎటుపోయిందో దేవుడే తీసివేశాడు. మరొక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకోవడానికి కూడా నేను వచ్చానని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు ఎలిజబెత్ గారు. దేవునికి స్తోత్రాలు. గతమందు ఐదేళ్ల రెండు మాసాల వయసున్న తన యొక్క బిడ్డను వీరు వాళ్ళ వాళ్ళు ఎవరో చేతబడి చేసి ఆ విధంగా ఆ బిడ్డ చనిపోవడానికి మరి పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ తర్వాత మరొక బిడ్డ కోసం సహోదరి గత ఏడాది ఈ స్థలానికి వచ్చారు. నాకు మరలా దేవుడు గర్భాన్ని తెరిచి బిడ్డనివ్వాలని చెప్పేసి ప్రార్థన చేయండి అని ఈ సహోదరి కన్నీళ్లతో అడిగారు. దైవజనులు ధైర్యం చెప్పి ప్రార్థన చేసి అంజూర ఫలం ఇచ్చారు. అంజూర పండు తినిన తర్వాత ఈ సహోదరి కన్సీవ్ అవడం జరిగింది. నెలలు నింపబడి ఆరోగ్యవంతమైనటువంటి చక్కని మగబిడ్డను తీసుకుని వచ్చి అదే రూపురేఖల్లో గతంలో నేను ఏదైతే బిడ్డను పొందుకొని ఉన్నానో దేవుడు నాకు ఈసారి మరొక బిడ్డను దయచేశాడని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.